శంకర్ జెండే హాస్పిటల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. ఇక అందులో మాయా ఒక రౌడీని పిలిచి డబ్బులు ఇస్తున్నట్టు ఆ సీసీ ఫొటోస్లో క్లియర్గా ఉంటుంది. వెంటనే శంకర్ తన ఫోన్లో మొత్తం రికార్డ్ చేస్తాడు. ఇక జెండే శంకర్ చాలా సంతోషపడుతూ, ఇంతకన్నా మనకి ఎవిడెన్స్ ఏం కావాలి చెప్పండి అని శంకర్ జెండేతో అంటాడు. రౌడీ హాస్పిటల్ నుండి రాకేష్కి ఫోన్ చేసి వాళ్ళు మీ రూమ్ వైపే వస్తున్నారు అని శంకర్ గురించి రౌడీ కంగారు పడుతూ చెప్తాడు. రాకేష్ రూమ్లో రౌడీతో ఫోన్ మాట్లాడుతూ నా రూమ్కా అని గట్టిగా అరుస్తూ షాక్ అవుతాడు. అంతలో శంకర్ రాకేష్ రూమ్లోకి అడుగు పెడతాడు. ఇక జెండే లేటెందుకు ట్రైలర్ చూపించు అని శంకర్తో జెండే అంటాడు. వెంటనే శంకర్ తన ఫోన్లో రికార్డ్ చేసిన మాయా వీడియోని రాకేష్కు చూపిస్తాడు. రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శంకర్ రాకేష్తో మాయకు ఫోన్ చేపిస్తాడు. నువ్వు వెంటనే రవికి ఫోన్ చేసి అక్కినేని తీసుకుని ఇంటికి రమ్మని చెప్పమ్మా అని శంకర్ మాయతో అంటాడు. మాయ చాలా కంగారు పడుతూ రవికి ఫోన్ చేసి చెప్తుంది. కట్ చేస్తే యాదగిరి ఇంట్లో అక్కినేని రవి తొందర తొందరగా చేయి పట్టుకొని శంకర్ వాళ్ళ ఇంటికి పరిగెడతాడు. అలా మాయా రాకేష్ వాళ్ళ కుట్రను శంకర్ తిప్పి కొడతాడు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.